Welcome to RKV9 News.
Collector ఆదేశాలతో సర్వే నిర్వహించిన రెవెన్యూ అధికారులు సర్వేను వ్యతిరేకించడంతో వెనుతిరిగిన అధికారులు నోటీసులు లేకుండా సర్వే చేపడతారా అని ప్రశ్నించిన రైతులు ప్రభుత్వ పట్టభూమి కబ్జా అయిందని మంత్రికి ఫిర్యాదులు. ప్రభుత్వ భూములతో పాటు ప్రైవేట్ భూములు కబ్జాకు గురయ్యాయని కొందరు అధికారుల ప్రోత్సాహంతో ఈ కబ్జా పర్వం కొనసాగిందని ఎడపల్లి మండలంలోని జైతాపూర్ గ్రామానికి చెందిన కరుటూరి రామాంజనేయ చౌదరి ఆరోపిస్తూ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అధికారులకు ఫిర్యాదులు చేశారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు స్పందించి దీనిపై సమగ్ర సర్వే చేపట్టి నివేదికలు అందజేయాలని 2024 ఆగస్టు నెలలో బోధన్ సబ్ కలెక్టర్ జిల్లా సర్వే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో మంగళవారం బోధన్ డివిజన్ ఏడీ ఎడపల్లి మండల సర్వేయర్లు సర్వే చేపట్టగా సదరు రైతులు సర్వేను అడ్డుకున్నారు. తమకు సమాచారం లేకుండా తమ భూముల్లో సర్వే ఎలా చేపడతారని ముందుగా సమాచారం కోసం నోటీసులు ఇచ్చిన అనంతరం సర్వే చేపట్టాలని భీష్మించుకొని ఎండలోనే నిరసన వ్యక్తం చేశారు. తమ భూముల్లో సర్వేకు ఎవరు అనుమతులు ఇచ్చారని అధికారులను సదరు రైతులు ప్రశ్నించగా సర్వే పూర్తవ్వకుండానే వెనుదిరిగి వెళ్లిపోయారు. ఈ సందర్భంగా ఫిర్యాదుదారుడు కరటూరి రామాంజనేయ చౌదరి మాట్లాడుతూ ఎడపల్లి మండలంలోని జమ్లా రెవెన్యూ శివార్లో సర్వే నంబర్ 227 నుండి 232లతో పాటు 234, 161, 162, 30/1, 30/2, 30/3, 30/4లో తమకు సంబంధించిన 32 ఎకరాల వ్యవసాయ భూమితో పాటు 37 ఎకరాల ప్రభుత్వ భూమిని గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు కబ్జా చేశారని, దీనిపై న్యాయ పోరాటం చేస్తున్నారని అన్నారు. ఇదే విషయమై మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు ఫిర్యాదు చేయడం జరిగిందని, దీంతో మంత్రి జిల్లా కలెక్టర్ సమగ్ర నివేదికలు అందించాలని ఆదేశాలు జారీ చేయడంతో అధికారులు కదిలారని అన్నారు. అయితే సదరు ఆరోపణలు ఎదుర్కొంటున్న రైతులు మాత్రం తాము ఎలాంటి భూములు కబ్జా చేయలేదని, ఇవి గత 50 సంవత్సరాలుగా పైగా తమ వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతున్నామని అన్నారు. అయితే సర్వేకు తాము వ్యతిరేకం కాదని, సర్వే నిర్వహించే ముందు అధికారులు తమకు సమాచారం ఇవ్వలేదని, దీంతో సర్వే ఎలా చేపడతారని నిరసన వ్యక్తం చేయడం జరిగిందని అన్నారు. సదరు ఆరోపణలు చేస్తున్న వ్యక్తికి ఈ భూములకు ఎలాంటి సంబంధం లేదని, కబ్జా చేశారంటూ ఇబ్బందుల పాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
పై అధికారులు డిసైడ్ చేస్తారు. మేమే ఇప్పుడు మేము డిసైడ్ చేస్తే ఎట్లా అవుతుంది?
ఇక్కడ ఎందుకు ఆయన ఇక్కడ ఎందుకు?
పై అధికారులు ఒక రిపోర్ట్ అడిగారు.
నన్ను పొజిషన్ లెవెల్ let him go, let him
దానికి మాకు
చెప్పలేదు. మీరు విలేజ్ రండి, మీరు విలేజ్ రండి,
go, let him go, let him go.
ఒకటి వినండి సార్,
మీరు విలేజ్ లో మాట్లాడండి రైతులు పిలిచి.
కోఆపరేట్ చేయండి సార్.
చౌదరి గారు, ఒక్క 2 నిమిషాలు మీరు ఇక్కడ ఒక 10 నిమిషాలు మా దగ్గర లేరు.
ప్రాబ్లం వస్తుంది సార్, వీళ్ళంతా రెచ్చిపోతారు. నేను ఆపుతున్నా, ఇంకా వద్దు, ఈ ఆర్డర్ ఉంది చేసుకోండి.
వీళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. ఒక్క నిమిషం.
డైరెక్ట్ వచ్చేసారు కదా ఫీల్డ్లోకి.
పంపిస్తే, ఒక నోటీస్ పంపిస్తే మీరు ఒక్క రైతు కూడా తీసుకోకుండా బైకాట్ చేస్తే మాకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ చెప్పేది ఎవరు?
అవును సార్, తీసుకోరు సార్, తీసుకోరు సార్. ఏమని తీసుకుంటారు? ఏమని
నేనండి who is
ఎవరు చెప్తారు మాకు ఇక్కడ
తీసుకుంటారు సార్?
who is
information?
ఏమని తీసుకుంటారు సార్?
ఇంతకుముందు చెప్పే కదా మీకు ఒకటి చెప్పింది అది పద్ధతి కాదు కదా.
ఏమని తీసుకుంటారు?
మీరు ఆగండి అన్న.
చెప్పు, మాట్లాడు,
ఒకటి
సార్ ఈ
మాట్లాడు.
మీరు చెప్తే.
మేము లేదని మీరు అంటున్నారు కదా, ఆయన తప్పు చేసి
చెప్పేది ఒకటే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చూసుకోండి. అది చూసుకోవాలంటే ఏం చేయాలా?
అది అది అట్లనే చేస్తున్నాం
Let him go out, let him go out. మీరు చేసుకోండి.
మేము. యాజ్ పర్ పద్ధతిలోనే వచ్చి పని చేస్తున్నాము.
అలా చేయమని చెప్తున్నాం మేము, ఏం తప్పు చెప్పట్లేదు మీకు కూడా.
మేము కూడా మీకు ఇక్కడ ఎవరికి అన్యాయం చేయట్లేదు.
ఆయనకి అన్యాయం జరిగిందని చెప్తున్నాడు కదా. నో.
మేము ముగ్గురు కమాండ్ రాసేస్తాం.
జిల్లా కలెక్టర్ గారికి, బోధన్ సబ్ కలెక్టర్ గారికి నమస్కారాలు. నా పేరు కర్టూరు రామాంజనేయ చౌదరి, జైతాపూర్ నివాసిని. జమ్లం శివార్లో మా భూములు కబ్జాకి గురైనాయి అని చెప్పి, 32 ఎకరాల భూములు కబ్జాకి గురైనాయి అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఇండస్ట్రియల్ మినిస్టర్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు ఆధారంగా జిల్లా కలెక్టర్ గారు, బోధన్ సబ్ కలెక్టర్ గారికి ఈ భూముల్ని సర్వే చేసి సర్వే నివేదికలు మాకు అప్పజెప్పాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈరోజు బోధన్ డిఐ దత్తు గారు, మండల ఎంసీ, మండల సర్వేయర్ రమేష్ గారు ఇద్దరు వారి సిబ్బందితోటి రావడం జరిగింది. అక్కడ లా అండ్ ఆర్డర్ సమస్య ఏర్పడుతుందేమో అని చెప్పి ఎడపల్లి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు కూడా ఇద్దరు కానిస్టేబుల్ని పంపించడం జరిగింది. నేను ఇచ్చినటువంటి భూముల మీద ఫిర్యాదులో కేవలం ఈరోజు 230 సర్వే నెంబర్ భూమిని సర్వే చేయడం జరిగింది. ఆ విధంగా ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో ఆ కబ్జాదారులు కూడా మండల సర్వేయర్ గారు అధికారికంగా వారికి నోటీసులు జారీ చేయడం జరిగింది. కానీ వారు నోటీసుల్ని రిజెక్ట్ చేసి ఈరోజు భూములు సర్వే చేసి అధికారుల వద్దకు వచ్చి ఆ భూముల్ని సర్వే చేయకుండా ఆటంకపరచడం జరిగింది. ఆటంకపరిచే రకరకాల కుంటి సాకులు చెప్తూ, కారణాలు చెప్తూ ఆటంకాలు పరచడం జరిగింది. దానికి ధీటుగా మండల సర్వేయర్ గారు, డివిజనల్ డిఐ గారు కూడా వారితో వాగ్వాదానికి దిగి, మేము చట్ట ప్రకారమే వెళ్తున్నాం, మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టర్ గారికి మీరు ఈ భూములు మీవే అని తేలితే మీరు రిపోర్ట్ చేయండి, అక్కడ ఎవరి భూములు ఏమిటి అనేది అక్కడ తేలుతుందని చెప్పడం జరిగింది. ఈ ఆటంకాలు పరిచినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని మీద మీరు చర్యలు చేపట్టాలి. చట్టబద్ధంగా ఇచ్చినటువంటి ఫిర్యాదు నాది. మా తండ్రి గారి పేరు మీద ఉన్న భూముల్ని పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించాలి. అదేవిధంగా ప్రభుత్వం మిగులు భూములు 37 ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో ఆ మిగులు భూముల్ని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని భూములు లేని నిరుపేదల కన్నా పంచవచ్చు, లేదా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసి ఎంఎస్వారం, జైతాపురం, జమ్ల 3 గ్రామాల ప్రజలు కూడా పంపిణీ చేయొచ్చు. కాబట్టి దయచేసి జిల్లా కలెక్టర్ గారిని, బోధన్ సబ్ కలెక్టర్ గారిని మేము రిక్వెస్ట్ చేసేది ఒక్కటే సార్, వాళ్ళు రకరకాల ఎలిగేషన్ క్రియేట్ చేస్తున్నారు. ఒక 10 మంది వచ్చారు, 10 మంది కూడా వీరి విధులకు ఆటంకపరిచారు. మీడియా మిత్రులు వచ్చారు, పోలీసులు వచ్చారు, రెవెన్యూ అధికారులు వీళ్ళు, సర్వేయర్లు వీళ్ళు వచ్చారు. కాబట్టి దయచేసి జిల్లా కలెక్టర్ గారిని కోరేది ఒక్కటే, పూర్తి స్థాయి పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేసి బోధన్ రూరల్ సిఐ గారి ద్వారా ప్రొడక్షన్ ఏర్పాటు చేసి మిగిలిన నెంబర్లన్నీ కూడా మీరు పూర్తి స్థాయిలో సర్వేలు నిర్వహించి ఆ నివేదికలు తెప్పించుకుని జిల్లా కలెక్టర్ గారి ద్వారా వారందరికీ నోటీసులు పంపించి వారి దగ్గర ఏ రికార్డ్స్ ఉన్నాయో, మా దగ్గర ఏ రికార్డ్స్ ఉన్నాయో ఆ మిగులు భూములు మీరు స్వాధీనపరచుకుని రికార్డు ఆధారంగా మీరు నిర్ణయం తీసుకోగలరని నా యొక్క అభ్యర్థన.